శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం జూన్ నెలలో తులారాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి ఈ నెలలో ఈ తులారాశి వారికి ప్రారంభంలో ఒక 15 రోజుల పాటు చాలా విషయాల్లో మాత్రం పనులు వాయిదా పడటం జరిగే అవకాశం ఉంది. అలాగే 15వ తారీఖు తర్వాత అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా మారడం వల్ల జాతకుడు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో విజయవంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి మిగతా వివరాల్లోకి వెళ్ళినప్పుడు మరి తులారాశి వారికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. పైపెచ్చు బాధకుడైనటువంటి రవితో కలిసి సంచరించడం అన్నది జాతకుడికి ఒక విధంగా వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. ఏదైనా పని ప్రారంభించినప్పుడు అవి మధ్యలో ఆగిపోవడం, అయితే ఆ పనికి కావాల్సినటువంటి ధనం మొత్తం ఖర్చు అవుతుంటుంది. ఇంకా పని అయిపోయింది అనుకున్న క్షణంలో ఆ పని వాయిదా పడి దానికి ఇంకొక ఏదో లింక్ పెట్టి ఇంకా దాన్ని ప్రొలాంగ్ చేసి ఇంకా మనీ డిమాండ్ చేసే అవకాశాలు ఉంటుంటాయి. ఏదైనా ఆర్థిక సంబంధించిన విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులతో కానీ అలాగంటే అధికారంలో ఉన్నటువంటి స్త్రీలతో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. దానివలన కొన్ని అవమానాలు, అలాగే మనం చేసినటువంటి పని అంతా వృధా అవ్వడం కూడా జరిగే సూచనలు ఎక్కువగా ఇండికేట్ చేస్తున్నాయి. అలాగే మరి బుధుడు కూడా వ్యయాధిపతిగా భాగ్యాధిపతిగా అష్టమ స్థానంలో ఉన్నాడు. అంటే ఒక విధంగా మన యొక్క సామర్థ్యాన్ని ఎంత వెచ్చించినా కూడా ఏదో విధంగా అది వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా తులారాశిలో సెలబ్రిటీ రంగంలో ఉంటారు. అలాగే సాఫ్ట్వేర్ రంగం, సినిమా పరిశ్రమ, అలాగే యూట్యూబు, ప్రస్తుతం ఈ ఎలక్ట్రానిక్ మీడియా, టీవీ మీడియా అందరూ కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళ మీద ఈ ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఏదైనా ఒకరికి ఉపకారం చేద్దాం అనుకుంటే మీ వల్ల ఉపకారం పొంది మిమ్మల్ని అపకారం చేసి మిమ్మల్ని అన్పాపులర్ చేసే అవకాశం ఉంది. అంటే ఏం లేదు, అంటే మీరు చేసినటువంటి కృషికి మనీ ఎగ్గొట్టే ప్రయత్నంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు, అంతకుమించి ఏం లేదు. అంటే మీకు సహకారం పొంది మీకు ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఇక కుజుడు అంటే మీకు కుజగ్రహం మీ రాశి వారికి, తులారాశి వారికి వ్యతిరేక గ్రహం. అది సప్తమ స్థానంలో సంచరించడం, మరి అత్యంత బలవంతుడై రుచిక మహాపురుష యోగంలో ఉన్నాడు. సో అది ఏమవుద్దంటే అది మీ యొక్క మీతో కలిసి వ్యవహారం చేస్తున్న వారికి లాభిస్తుంది. అది మీ భర్త లేదా మీ భార్య కావచ్చు, లేదంటే మీతో కలిసి వ్యాపారం చేస్తున్నటువంటి మీ వ్యాపార భాగస్వాములు కావచ్చు. సో వాళ్ళకి కలిసి వచ్చే సమయం. అంటే ఈ సమయంలో మీరు టెక్నిక్గా ఏదైనా మీ సొంత పనులు కావాలంటే ఆ పని నిమిత్తం మీరు మీ పార్ట్నర్ని కానీ మీ భార్యను కానీ పంపడం వల్ల, అదే మీ భర్తను కానీ పంపడం వల్ల ఆ పనులు సుజాయంగా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. సో ఏదైనప్పుడు కూడా మరి చాలా వరకు భార్యాభర్తల మధ్య కానీ, పార్ట్నర్స్ మధ్య కానీ, ఎఫైర్స్ ఉన్నవారి మధ్య ఉన్నటువంటి సంబంధాలు కూడా ఈ సమయంలో ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఒకరిని ఒకరు డామినేట్ చేస్తున్నారేమో అన్నటువంటి ఫీలింగు మీకు కలిగే అవకాశం ఉంది. దానికి పంచమంలో ఉన్నటువంటి సాటర్ను సప్తంలో ఉన్నటువంటి కుజుడి మీద దృష్టి పెట్టడం వల్ల కంపల్సరిగా ఏదైనా చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకొని ఈ వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి బంధాన్ని కొద్దిగా ఇబ్బంది పడే సూచనలు ఇవి ఒక టెంపరీ. ఎందుకంటే కొన్ని గ్రహాలు కొన్ని వాటి మీద ప్రభావం చూపిస్తుంటాయి. రవిగ్రహం ఉద్యోగ సంబంధించిన విషయాలు ఎక్కువ ప్రభావం చూపిస్తుంటే, కుజుడు వివాహ సంబంధించిన విషయాలు ఎక్కువ ప్రభావాన్ని ఇస్తూ ఉంటాడు. అందుకే ఇప్పుడు కుజుడు 7వ స్థానంలో ఉండి శనితో చూడబడడం వల్ల కంపల్సరీగా రాబోయే 42 రోజుల్లో ఈ వివాహ సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బందులు ఏర్పడడం, రిలేషన్స్లో ఉన్నవాళ్ళు కూడా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని పరస్పరం విడిపోయేంత వరకు రావడం జరిగే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా కొత్త వ్యవహారాలు స్టార్ట్ చేయడం కూడా టెంపరీగా వాయిదా వేసుకుంటే చాలా మంచిది. సో దాని తర్వాత ఏంటంటే మనకి ఈ జూన్ 14వ తారీఖు నుంచి ముఖ్యమైనటువంటి 3 గ్రహాలు రవి, శుక్ర, బుధ గ్రహాలు భాగ్యస్థానంలోకి మారడం జరుగుతుంది. ఇది ఉన్నత విద్యా యోగాన్ని ఏర్పడడం జరుగుతుంది. ఎవరైతే ఈ తులారాశిలో ఉన్నత విద్య కొరకు ఏదైనా బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, విదేశంలో కానీ మరి విద్యా ప్రయత్నాలు ఫలిస్తున్న వారికి ఈ సమయంలో అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే విదేశ ప్రయాణాలకు చేద్దాం అనుకున్న, విదేశంలో ఏదైనా ఉపాధి కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ నెల 15 తర్వాత మీరు ప్రయత్నం చేయడం వల్ల అటువంటి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు కూడా చాలా వరకు ఉద్యోగ విద్యా సంబంధించిన విషయాలు బాగున్నాయి. ఏదైనా ఈ రాశివారు రాబోయే ఇంచుమించుగా జూలై 15వ తారీఖు వరకు వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు, వివాహం కాని వారు వివాహ ప్రయత్నాలు చేసుకోవడం కానీ, పరస్పరం రిలేషన్లో ఉన్న వాళ్ళు ఏదైనా పెళ్లి చేసుకుందామని అలాంటి ఏమి మొత్తం వివాహ సంబంధించిన ఏ విషయం కూడా రాబోయే 42 రోజులు ఏ విధంగా కూడా చర్చించకుండా దాన్ని టెంపరీగా వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ మీరు ఎవరైనా వివాహం చేసుకోవాలనుకుని ఎవరినైనా అమ్మాయినో అబ్బాయి అయితే అమ్మాయినో అబ్బాయి అయితే అమ్మాయినో వాళ్ళు ఈ సమయంలో వాళ్ళని కన్విన్స్ చేయడం కానీ, వాళ్ళని ప్రపోజ్ చేయడం కానీ, వాళ్ళని రిక్వెస్ట్ చేయడం కానీ ఈ సమయంలో చేయకండి. మరి ఏదన్నా జూలై 15 తర్వాత ఈ వివాహ సంబంధించిన విషయంలో ఒక నిర్ణయాలు తీసుకొని ప్రొసీడ్ అవ్వడం మంచిది. లేదంటే ఈ సమయంలో ఇలాంటి వివాహానికి సంబంధించిన విషయాల్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. దానికి తగు విధంగా జాగ్రత్త తీసుకొని, ఏదన్నా జాగ్రత్త తీసుకోవడం కన్నా దాన్ని వాయిదా వేసుకోవడం మంచిదిగా సూచన. స్వస్తి. జాతకరీత్యా గ్రహాల రీత్యా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అంటే సహజంగా సమస్యలు లేకుండా ఎవడు కూడా జీవితంలో ఉండడు. అయితే కొంతమంది ఆ సమస్యల్ని ముందుగానే గమనించి తగు విధంగా ఆ సమస్యల్ని నుంచి బయటపడే విధంగా విధి విధానంగా ఏదో దానం ద్వారానో, జపం ద్వారానో, పూజ ద్వారానో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సమస్య వచ్చిన తర్వాత ఇబ్బంది పడి అప్పుడు ఏదో పూజలో పునస్కారాలు ఏమన్నా పట్టుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా చాలామందికి ఏంటంటే ఏ సమస్య వచ్చినప్పుడు ఏ పరిహారం చేసుకోవాలి, లేదంటే ఏ దైవాన్ని పూజించాలి అన్నటువంటి విషయంలో కూడా సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల కొంతవరకు వృధా అవుతుంటుంది. అయితే ఈ నెలలో ముఖ్యంగా జూన్ నెలలో అన్ని రాసుల వారికి శాశ్వత పరిష్కారంగా ఈ జూన్ 6వ తారీఖున శని భగవానుడి జయంతి రాబోతుంది. సాధారణంగా ఏదన్నా ప్రత్యేక దినాల్లో మనం ఆ ప్రత్యేక దైవాన్ని పూజించినప్పుడు ఆ ఫలితం సంవత్సరం అంతా కూడా ఉండే అవకాశం ఉంది. ఎలాగైతే మనం మహాశివరాత్రి రోజు శివుణ్ణి పూజిస్తే సంవత్సరం అంతా మనకు ఆ పుణ్యఫలం దక్కుతుందో, అదేవిధంగా ఈ శని జయంతి రోజు శని భగవాన్ని విధి విధానంగా పూజించడం వల్ల కంపల్సరిగా అతని యొక్క అనుగ్రహం అందరి మీద ఉండి అన్ని సమస్యల నుంచి బయటపడే విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే అనుగ్రహం ఇవ్వటంలో కానీ శని ఒక పదవి ఇవ్వాలన్నా, ఒక రాజకీయ హోదా ఇవ్వాలన్నా, ఒక మంచి భార్య ఇవ్వాలన్నా, మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా, మంచి అలవాట్లు ఇవ్వాలన్నా కంపల్సరీగా శని భగవానుడు మాత్రమే ఇవ్వగలడు. సో దానివల్ల మీరు ఆ రోజు విధి విధానంగా ఏదన్నా శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం, లేదంటే నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయంలో ముందుగా శని భగవానుడికి అభిషేకం చేసి దాని తర్వాత విధి విధానంగా శివుణ్ణి కూడా అభిషేకం చేసి, ముఖ్యంగా ఆ రోజంతా కూడా అంటే ఇంచుమించుగా సూర్యోదయం అయిన నుంచి మర్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా చాలా నియమంగా వీలైతే ఉపవాసం ఉండడం, లేదంటే ముఖ్యంగా ఆయిల్తో నూనెతో చేసే పదార్థాలు ఏమీ తినకుండా ఉండడం, అలాగే నెయ్యితో చేసినవి కూడా తినకూడదు. సాధ్యమైనంత వరకు తాలింపు పెట్టని మనం ఆయిల్ వాడని వస్తువులు తినడం. ఆ రోజు వరకు మీరు కింద భూమి మీద ఏదో ఒక చాపో తలగడ వేసుకు పడుకోవడం. అంటే ఎలాగైతే మనం అయ్యప్ప రోజు అయ్యప్ప దీక్షను నియమంగా ఉంటామో ఆ విధంగా ఆ రోజంతా ఉండడం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడడం కానీ, స్త్రీలతో కలుసుకోవడం కానీ, ఏదైనా వ్యసనాల మీద ఆలోచన రావడం కానీ, ఈ విధంగా ఒక్కరోజు మీరు ఉండగలిగితే చాలా మంచి ఫలితాన్ని సంవత్సరం అంతా పొందుతారు. కానీ తెలుసో తెలియకో పొరపాటున ఆ రోజు ఏదైనా తప్పుగా ప్రవర్తించినా, అంటే మామూలుగా ఉన్నటువంటి అలవాట్లు ఉంటాయి కదా, ఈ జూదం అని, పేకాట అని, వ్యసనం అని, మందని, పొరపాటున కనీసం అటువంటి వాటికి ఆ రోజు తెలుసో తెలియకో అలా తప్పు చేస్తే ఖచ్చితంగా ఆ సంవత్సరం అంతా కూడా ఏదో విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే శని యొక్క ఇబ్బంది ఏ విధంగా ఉంటుందో, లాభం ఇస్తే ఏ విధంగా ఉంటుందో అది అందరికీ కూడా ఈ పాటికి అనుభవంలో వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ ఒక్కరోజు మాత్రం విధి విధానంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 5వ తారీఖు మాస శివరాత్రి, ఆ మన్నాడు జయంతి వస్తుంది కాబట్టి మరి ఈ 2 రోజులు మీరు నియమంగా ఉంటే సంవత్సరం అంతా కూడా మీకు దాని ఫలితం ఉండే అవకాశం ఉంది. స్వస్తి.